నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. ఇవాళ ఈ వీడియోలో నా బిజినెస్ వివరాలు, దానిలో నేను ఎంత సంపాదిస్తున్నానో, అసలు ఇవాళ బిజినెస్ ఎలా జరిగింది, ఎంత మిగిలినవి, ఇవాళ ఇవన్నీ మీతో షేర్ చేస్తాను. మా customers మాతో ఎలా మాట్లాడతారో కూడా అది కూడా చెప్తాను. అయితే ఇవాళ నేను త్వరగానే బండి సర్దడానికి ట్రై చేసి, కానీ మా అబ్బాయి చెప్పిన మాట వినక ఆటల రందులో పడి ఇవాళ రెండో శనివారం సెకండ్ సాటర్డే రోజు తీస్తున్న వీడియో. మరి ఇది ఎప్పుడు అప్లోడ్ చేస్తానో నాకు తెలియదు, కానీ మా అబ్బాయి చేసిన పనికి నాకు భలే కోపం వచ్చిందండి. వృధాగా కేజీ నూనె అయితే పారబోసాడు. అమ్మ చెప్పిన మాట వింటే ఎంత బాగుంటుంది, నాకు కూడా నా కొడుకు చెప్పిన మాట విన్నాడని చాలా హ్యాపీగా ఉంటుంది కదా. కానీ అలా చేయడండి. ఇప్పుడు తోటి పిల్లలు ఆడుకుంటున్నారు కరెక్టే, వాళ్ళు ఆడుకుంటున్నారు, వాళ్ళకి బిజినెస్ లేదు కదా, వాళ్ళకి వ్యాపారం లేదు, వాళ్ళకి వేరే పని ఉంది, మనకి మన వ్యాపారం మనకుంది. వాళ్ళతో మనకెందుకు చెప్పు. మనకు కొంచెం హెల్ప్ చేస్తే మన బిజినెస్లో అమ్మకి కొంచెం హెల్పింగ్గా ఉంటుంది. మనకు వచ్చిన customers లేట్ అవుతుందని పక్కకి వెళ్ళిపోకుండా త్వరగా కట్టిస్తే మళ్ళీ మళ్ళీ వస్తారనమాట. పలానా బండి దగ్గరికి వెళ్తే చాలా టైం పడుతుంది అది ఇది అంటారు. ఇంకొక విషయం ఏంటంటే, మొన్న ఒక చిన్న పాప వచ్చిందండి మన బండి దగ్గరికి. ఆ రోజున క్లైమేట్ చల్లగా ఉండడంతో చాలామంది customers అయితే వచ్చారు. ఆ రోజు నా పాపని నేను గమనించలేదు. చిన్న సైకిల్ తొక్కుంటా వచ్చి ఆంటీ ఇవ్వమంది. ఇస్తానమ్మా ఒక పది నిమిషాలు చాలా మంది ఉన్నారా తల్లి అంటే, సరే ఆంటీ ఉంటానంది. ఆ అమ్మాయి ఉంటానంది కదా అని చెప్పి ఒక పావు గంట పైన అయ్యింది. ముందు వచ్చిన వాళ్ళకి కడతా ఉన్నా నేను, పిల్లలే కదా ఉంటారు కదా అని. పెద్దవాళ్ళు వెళ్ళిపోతారు, పిల్లలైతే ఒక పది నిమిషాలు అటు ఇటు అయినా ఉంటారని చెప్పి ముందు వచ్చిన పెద్దవాళ్ళకి కడుతున్నాను. ఈ లోపు వాళ్ళ అమ్మ వచ్చి, మా అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదని చాలా భయంగా ఉంది, ఏం పునుగులమ్మా ఏంటిది అని చాలా ర్యాష్గా మాట్లాడింది. నాకు అసలు భలే బాధ అనిపించిందండి. ఇంత ర్యాష్గా మాట్లాడింది, ఇంత ర్యాష్గా మాట్లాడితే మనం కూడా అంతే ర్యాష్గా మాట్లాడితే అక్కడ గొడవే కదా ఏముంటుంది మరి. ఆవిడికి మనకి ఇంకా తేడా ఏముంది చెప్పండి. నేను ఒక విషయం చెప్తాను. ఆవిడ అన్నమాట ఏంటంటే, ఆ లెవ్వు లేకపోతే లెవ్వని చెప్పొచ్చు కదా, ఎందుకు ఇంతసేపు వెయిట్ చేయించడం, మా పిల్ల తప్పిపోయిందేమోనని చెప్పి నేను భయపడ్డాను అంది. తప్పిపోయిందని మనం భయపడేటప్పుడు చిన్న పిల్లల్ని పంపించకుండా ఉండాల్సింది. ఇప్పుడు మాకు లేట్ అవుతుంది మీరు వెళ్ళిపోండి అని ఏ బేరం చేసేవాళ్ళు, ఏ బిజినెస్ చేసేవాళ్ళు లేట్ అవుతుంది వెళ్ళిపోండి అమ్మా అని ఎవ్వరు చెప్పరు. ఎందుకంటే మనం అమ్ముకుందామనే ఒక రూపాయి వచ్చిందనే చూస్తాము. నాకు తెలుసు, పిల్లల్ని నేను చాలా కేరింగ్గా చూస్తాను. మా దగ్గరికి వచ్చే కస్టమర్స్లో చిన్న పిల్లలు ఎక్కువ ఉంటారు, ఎందుకంటే నేను స్కూల్ దగ్గర పెట్టాను కాబట్టి వాళ్ళు నేను చాలా బాగా చూసుకుంటాను కూడా. వాళ్ళు కూడా అంతే ప్రేమగా ఆంటీ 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 ఏంటి ఆంటీ వాళ్ళు రాలేదు పెట్టలేదేంటి ఆంటీ, మా ఇంటి వరకు కూడా వస్తారు తెలుసా. నేను టిఫిన్ బండి ఒకరోజు పెట్టకపోతే అంత ప్రేమగా పిల్లలు ఉంటారు. కాకపోతే ఆ చిన్న పాపని ఎందుకని ఆ రోజు చాలామంది customers ఉండి ఆ పాపని అంత గమనించలేకపోయాను. ఎక్కువ కాదు, ఇరవై ఒక ఇరవై నిమిషాలు అలా అయింది. వాళ్ళ అమ్మ తట్టుకోలేకపోయింది. కానీ నాకుంది కదా ఆలోచన, ఆవిడ ఆవేశపడిందని నేను ఆవేశపడను కదా, నేను కూల్గానే సమాధానం ఇచ్చాను. ముందున్న వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళకి కట్టి ఇద్దామని ఆ పాప నాపాను అని చెప్పి.
ఆవిడ ఆ పాపను కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోయింది. సర్లేండి, తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చారులేండి, దాని గురించి కాదు. ఎంతసేపు పట్టింది గొడవ కావాలంటే? మనకి అది కాదు కావాల్సింది, మనకి మన బిజినెస్ చక్కగా అవ్వాలి, మంచి customers మనకి ప్రతిరోజు రావాలి, మనం కూడా ఆ కస్టమర్స్ని అంతే మంచిగా రిసీవ్ చేసుకోవాలి. అన్ అప్పుడే కదా మన వ్యాపారం మంచిగా రన్ అవుతుంది. అందరూ ఆవేశపడితే ఉంటుంది, ఏమీ ఉండదు. ఇవాళ నా బిజినెస్ అసలు చాలా బాగా జరిగిందండి, బాగా జరిగింది. ఓ పది రోజుల నుంచి యావరేజ్గా ఉన్న నా బిజినెస్ సేమ్ నా యూట్యూబ్ ఛానల్లానే నేను వెయ్యి వీడియోస్ పైనే పెట్టాను, కానీ అంత రీచ్ లేదు. ఎప్పుడైతే నా వ్యాపారం గురించి లాంగ్ వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశానో కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మంచి మంచి కామెంట్స్, మంచి మంచి లైక్స్, చక్కగా వ్యూస్ ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నా బేరం కూడా నిదానంగా నిదానంగా బాగుంది. ఇంతకు మించి నాకు ఇంకేం కావాలి చెప్పండి. మీరందరూ నాకు తోడుగా ఉన్నారని, నా వ్యాపారంతో పాటు నా యూట్యూబ్ ఛానల్ని కూడా ఇంతలా ఆదరిస్తున్నారని, ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన దగ్గర చట్నీ అయిపోయినా సరే కారపొడితోటే తిన్నారు. పక్కన ఒక బజ్జీల బండి కొంచెం దూరంలో ఉన్నా సరే కారపొడితోటే ఎగ్గు గుంట పునుగులు వేయించుకొని ఒక రెండు ప్లేట్లు తిని రెండు ప్లేట్లు ఇంటికి తీసుకెళ్లారు ఉత్త కారం పొడితోటి. అంత టేస్టీగా మన దగ్గర టిఫిన్ ఉంటుంది కాబట్టి ఒక్కసారి వచ్చిన customers మళ్ళీ పక్కకి వెళ్ళిపోరనమాట. చాలా దూరం నుంచి మొన్న ఒక ఆయన గొడవ పెట్టేసుకున్నాడు. అదే రోజు ఆ పాప ఇష్యూ రోజునే, ఏంటమ్మా ఎంతోమంది బళ్ళు కాదని నీ దగ్గరికి వస్తే ఇంత లేట్ చేస్తున్నావేంటి అని. నేను మా దగ్గరికి వచ్చే కస్టమర్స్ని ప్రతి ఒక్కళ్ళని రెస్పెక్ట్ చేస్తానండి, మీకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, మీరు కోప్పడకండి అని చెప్పి పక్కన వాళ్ళకి చెప్పి ఒక్క నిమిషం ఆయన కంట కట్టించేస్తానని వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఆయన కట్టి పంపించాను. మళ్ళీ రేపు రండి సార్ అని చెప్పాను. అందరూ హ్యాపీ. అలా మన బిజినెస్ని, నా యూట్యూబ్ ఛానల్ని ఇలా ముందుకు తీసుకెళ్తున్నాను. మీరు కూడా మీ సపోర్ట్ని తెలుపుతారని నేను ఆశిస్తున్నాను. ఇవాళైతే ఈ వీడియోలో ఇదే చెప్పాలనుకున్నారు. మరి మీ మంచి మంచి కామెంట్స్ నాకు ఇస్తారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్.